Hello children, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో మనము తెలుగు సంధుల్లో ఒక సంధి రుగాగమ సంధి గురించి చెప్పుకోవడం జరుగుతుంది. రుగాగమ సంధి, ఆగమ సంధి. మనకు ఆగమ సంధి, ఏకాదేశ సంధి, ఆదేశ సంధులు ఉంటాయి. అయితే ఇది ఆగమ సంధి. వీడియో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చక్కగా తెలుగు నేర్చుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం. Children, రుగాగమ సంధి అనుకున్నాం కదా. అయితే గమనించండి, రుగాగమ అనే దానికి అర్థం ఏంటి అంటే ర్ అనేది ఆగమంగా వచ్చేది రుగాగమ సంధి. ర్ రకారము, దీన్ని పొల్లు హల్లు అని కూడా చెప్పొచ్చు. ఈ రకారము అనే పొల్లు హల్లు ఆగమంగా వచ్చేది రుగాగమ సంధి. ఆగమంగా అంటే ఏంటంటే రెండు పదాల మధ్య సంధి జరిగినప్పుడు ఈ రకారము అనేది వచ్చి మధ్యలో చేరుతుంది. ఆ విధానాన్ని ఆగమము అని అంటారు. అయితే ఉదాహరణ గమనించండి, మీకు అర్థమవుతుంది. బాలింత ప్లస్ ఆలు అనే రెండు పదాలు నేను తీసుకున్నాను. బాలింత ప్లస్ ఆలు బాలింతాలు కావాలి లెక్క ప్రకారం. మరి బాలింత రాలు ఎట్లయిందయా అంటే బాలింత ప్లస్ ఆలు అని రాసుకున్నప్పుడు బాలింత యాస్టీజ్ రాసిన ప్లస్ ఆలు, ఆ ముందు రకారము ప్లస్ ఆలు వచ్చింది. ఈ రకారము ప్లస్ ఆ కలిపితే రాకు దీర్ఘమిస్తే రా అయింది. బాలింత ప్లస్ రాలు బాలింత రాలు. ఇది ఆగమము అనేది ఎలా జరుగుతుందని చెప్పడానికి ఒక ఉదాహరణ తీసుకున్నాను. అయితే రుగాగమ సంధికి రెండు సూత్రాలు ఉంటాయి. ఆ రెండు సూత్రాలు ఉదాహరణలు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది రుగాగమం అనేది ఎలా ఏర్పడుతుంది, అది చూద్దాం. అయితే రుగాగమ సంధికి రెండు సూత్రాలను చెప్పుకున్నాము. ఇందులో మొదటి సూత్రం గమనిద్దాం ఒకసారి. కర్మధారయములందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం అవుతుంది అనేది సూత్రం. అయితే ఒకసారి ఈ సూత్రాన్ని గమనిద్దాం. కర్మధారయమందు అంటే ఏంటి, పేదాది ఆలు పరమవడము అంటే ఏంటి, ఒకసారి సూత్రం మీనింగ్ తెలిస్తే మనకు సంధి ఈజీ అవుతుంది. కర్మధారయమందు అని అన్నాడు. కర్మధారయ సమాసము అని మనకు సమాసాల్లో ఒకటి ఉంది.
కర్మధారయము అంటే విశేషణ విశేష్యాలకు సంబంధించింది ఈ కర్మధారయ అని అర్థం. విశేషణ విశేష్యాలు అంటే ఇందులో విశేషణము ఉండాలి, విశేష్యము ఉండాలి. విశేష్యము అంటే నామవాచకము అని అర్థం. విశేషణ విశేష్యాల మధ్య జరిగేది అని అర్థం. విశేషణము అంటే గుణం, నామవాచకము మరియు సర్వనామం యొక్క గుణాన్ని తెలిపేది విశేషణం. కాబట్టి విశేషణము అంటే గుణము, విశేష్యాలు అంటే నామవాచకం. ఈ రెండింటి మధ్య పేదాది శబ్దాలు. పేదాది అంటే పేద మరియు మొదలగు శబ్దాలు. నేను చెప్తాను పేద మరియు మొదలగు అంటే ఏంటి అనేది. ఆలు శబ్దము, ఆలు అనే పదము ఏదైతే ఉందో అది పరమైతే రావడం వల్ల రుగాగమం అనేది ఏర్పడుతుంది. అయితే పేద మరియు మొదలగు అని అన్నాను, పేదాది శబ్దాలు అంటే. సో పేదాది శబ్దాలు అంటే పేద మరియు మొదలగు. అవేంటి అంటే పేద, బీద, బాలింత, ముద్ద, జవ, కొమ్మ, గుణవంత, శ్రీమంత, ధైర్యవంత. ఈ పదాలన్నీ కూడా పేదాది శబ్దాలు అంటారు. వీటికి ఎప్పుడైతే ఆలు అనే పదం పరమవుతుందో అంటే వస్తుందో అప్పుడు మనకు సంధి అనేది జరుగుతుంది. పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలింతరాలు, ముద్దరాలు, జవరాలు, కొమ్మరాలు, గుణవంతరాలు, శ్రీమంతరాలు, ధైర్యవంతరాలు. ఈ విధంగా సంధి జరుగుతుంది. అయితే మొదటి సూత్రం ప్రకారం ఒక ఉదాహరణ తీసుకుని మనం చూద్దాము. ఇక్కడ నేను పేద ప్లస్ ఆలు అనే పదం తీసుకున్నా. పేద ప్లస్ ఆలు పేదాలు అవ్వాలి లెక్క ప్రకారం. కానీ పేద అనే దాని తర్వాత రకారము అనేది ఆగమంగా రావడం వల్ల పేద అనేది అలాగే రాస్తున్నాను. ఈ రకారము ప్లస్ ఆ కలిసి రాగా మారుతుంది. రకారము ప్లస్ ఆ is equal to రాగా మారుతుంది. అందువల్ల ఈ రకారం అనేది ఆగమంగా వచ్చి చేరింది కాబట్టి పేద ప్లస్ ర ప్లస్ ఆలు పేద రాలు, ఇది పేదరాలుగా మారింది. ఇది మొదటి సూత్రం ప్రకారం. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా వస్తాయి. రెండవ సూత్రాన్ని గమనిద్దాం స్టూడెంట్స్. ఇక్కడ రెండవ సూత్రం ప్రకారము తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే పూర్వపదం చివరన ఉన్న అకారానికి ఉకారం వచ్చి రుగాగమం అవుతుంది అని రెండవ సూత్రం ఇవ్వడం జరిగింది. ఒకసారి సూత్రాన్ని గమనిద్దాం.
తత్సమ శబ్దాలు అని చెప్పి ఇవ్వడం జరిగింది. తత్సమం అంటే సంస్కృత సమానమైన పదాలు అని అర్థం. తెలుగులో కూడా సంస్కృతానికి సమానంగా ఉండే పదాలు ఉన్నాయి, వాటిని తత్సమ శబ్దాలు, తత్సమ పదాలు అంటారు. మిగిలింది మొత్తం మీకు తెలుసు. ఆలు శబ్దం పరమైతే పూర్వపదం రుగాగమం అవుతుందని తెలుసు. కానీ ఇక్కడ కొత్త రూల్ ఏంటి అంటే తత్సమ శబ్దాలకు, తత్సమము అంటే సంస్కృత సమానమైన శబ్దాలు, పదాలు అని అర్థం. వాటికి ఆలు శబ్దం, ఆలు అనే పదము పరమైతే వచ్చిందంటే పూర్వపదము చివరన ఉన్న అకారానికి, పూర్వపదం చివరన ఉన్న, పూర్వపదము అంటే ప్లస్కు ముందు ఉండేది పూర్వపదం. మరి పూర్వపదం ఏంటి? శ్రీమంత. చివరన ఏ అక్షరం ఉంది అంటే తా ఉంది. కాబట్టి పూర్వపదము శ్రీమంత, చివరన ఉన్న అకారము తాలో అకారం అనేది మనకి తెలుస్తుంది. ఎందుకంటే తా అనేది ఎలా ఏర్పడుతుంది అంటే తకారము ప్లస్ ఆ అని కలిస్తేనే తా. ఇంతకుముందు మనము చెప్పుకున్నాం. ఇక్కడ శ్రీమంత ప్లస్ ఆలు అనే పదంలో శ్రీమంతాలో తాలో ఆ ఉంది. కాబట్టి ఇక్కడ పూర్వపదం చివరన ఉన్న అకారానికి ఉకారము వచ్చి రుగాగమం అవుతుంది. ఆ ఎలా మారుతుంది? ఊగా మారుతుంది. ఆ ఊగా మారుతుంది. కాబట్టి శ్రీమంత ప్లస్ ఆలు, శ్రీమంత ప్లస్ రకారము ప్లస్ ఆ అనేది కలిపేస్తే రాగా మారుతుంది. కింద మనకి ఇచ్చాడు. సో శ్రీమంత ప్లస్ రాలు శ్రీమంతురాలు. తా తూగా ఎలా మారింది అంటే తకారంలో అకారం ఉంది, ఈ అకారము కాస్త ఇక్కడ ఉకారముగా మారుతుంది. ఇది శ్రీమంతురాలుగా మారింది. రెండవ సూత్రంలో ఉన్నటువంటి ఆ చేంజ్, అదే ఆ డిఫరెన్స్. ఇక్కడ గుణవంతరాలు అనే పదం కూడా తీసుకున్నాం. గుణవంత ప్లస్ ఆలు చివరికి గుణవంతురాలుగా మారింది. ఈ తకారంలో ఉన్న అకారము ఉకారంగా మారుతుంది. ఇది రెండవ సూత్రం ప్రకారము మనము రుగాగమ సంధి గురించి చెప్పుకోవడం జరిగింది. మొదటి సూత్రంలో కేవలము బాలింతరాలు అంటే బాలింత ప్లస్ ఆలు, అక్కడ పెద్దగా చేంజ్ ఏం కనిపించదు. కానీ శ్రీమంతరాలు గుణవంతరాలు అన్నప్పుడు, ఎందుకంటే పదం ఏంటి? శ్రీమంతురాలు, కాబట్టి శ్రీమంతరాలు అని రాయలేం, అందువల్ల అకారానికి ఉకారము చేరింది. ఇది రుగాగమ సంధి రెండు సూత్రాలు ఉదాహరణలు. ఈ వీడియోని చక్కగా చూసి నేర్చుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా Children.